Hi hello welcome to my channel Smiles and Smiles. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం నూనె gomgura curry అండి, వెజ్ రెసిపీ చేసే విధానాన్ని చూసేద్దాం రండి. నేను ఒక పెద్ద కట్ట gomgura తీసుకున్నాను. దానికోసం ఒక రెండు మీడియం సైజ్ ఆనియన్ని కట్ చేసి పెట్టుకుంటున్నాను. అలాగే ఒక టొమాటో, ఒక మూడు పచ్చిమిర్చి. పచ్చిమిర్చి ఎక్కువ ఉంటే బాగుంటుందండి గోంగూరలోకి, మిర్చి ఎక్కువ పడితే మంచి టేస్ట్ వస్తుంది. సో ఇక్కడ ఒక నాలుగు పచ్చిమిర్చి తీసుకొని చాప్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇక్కడ gomgura కూడా నీట్గా కడిగి వాటర్లో క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఆ తర్వాత ఒక గిన్నెలోకి gomgura, ఈ ఆనియన్, టొమాటో, అలానే పచ్చిమిర్చి ఇవన్నీ వేసేసి ఒక వన్ స్పూన్ కారము, అలానే హాఫ్ స్పూన్ పసుపు వేసేసి కొద్దిగా వాటర్ వేసి వాటర్ వేసి మగ్గడానికి పెట్టేశాను మూత పెట్టి. ఇది ఒక ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఆ వాటర్లో మగ్గిపోతుందండి. బాగా మెత్తగా అయ్యేదాకా స్టవ్లో ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలి. చూడండి, మధ్యలో చూస్తే ఇలా ఉంటుంది. ఆ వాటర్ అంతా అబ్జర్వ్ అవుతుంది. ఇంకొంచెం ఎదగాలనుకుంటే ఇంకొక హాఫ్ గ్లాస్ వాటర్ పోసేసి మిక్స్ చేసేసి మూత పెట్టి ఉంచేసేయండి. ఇలా వాటర్ అంతా అబ్జర్వ్ అయ్యేదాకా ఉంచాలి. లో ఫ్లేమ్లో పెట్టి ఉంచండి మూత పెట్టి. చూడండి, ఇలా మా వాటర్లో ఉడుకుతూ ఉంటుంది. ఈ వాటర్ అంతా ఇంకిపోయేదాకా అలానే లో ఫ్లేమ్లో పెట్టి ఉంచాలి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి veg recipes, non veg recipes కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇది చాలా ఓల్డ్ రెసిపీ. మధ్యలో అడుగంటకుండా మధ్య మధ్యలో గంటితో తిప్పుతూ ఉండండి. ఇలాగ నీళ్ళన్నీ అబ్జర్వ్ అయిన తర్వాత ఇలా ఉంటుందండి. కొద్దిగా సాల్ట్ మిక్స్ చేయండి. ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ ఒక వన్ స్పూన్ సాల్ట్ వేసేసి ఇంకా స్మాషర్తో లైట్గా స్మాష్ చేస్తున్నాను. ఇంకా ఇలాగ స్మాష్ చేసిన తర్వాత బాగా మెత్తగా అవసరం లేదండి, ఒక లైట్గా స్మాష్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం ఒక ప్యాన్ తీసుకొని ఆ పోపు పెట్టుకోవాలి. దీనికి ఒక గిన్నెలో కొద్దిగా ఆనియన్ ఎక్కువ పడుతుంది, ఆయిల్ ఎక్కువ పడుతుందండి వీటికి. సో ఆయిల్ ఎక్కువ ఒక త్రీ ఒక టూ టూ స్పూన్స్ ఆయిల్ తీసుకోండి. దానిలోనే వెల్లుల్లిపాయ ఒక ఐదారు రెబ్బలు వేయండి. అలానే పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి అవి బాగా వేగిన తర్వాత మనం ఈ కర్రీ స్మాష్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని కూడా కలిపేసేసేయండి. ఫైనల్గా ఇలా ఉంటుందండి కర్రీ నూనె gomgura. అన్నంలోకి చాలా బాగుంటుంది, అలానే పలావ్లోకి కూడా చాలా బాగుంటుందండి. ఈసారి ఈ విధంగా ట్రై చేసి ఎలా ఉందో తప్పకుండా నాతో షేర్ చేయండి. ఉంటాను, బాయ్.